హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. ఈరోజే మైత్రేయ ముహూర్తము 26 ఏప్రిల్ 2024 శుక్రవారం రోజున మైత్రేయ ముహూర్తము సాయంత్రం 7:35 ప్రారంభమై రాత్రి 9:46 వరకు ఉంటుంది. ఈ మైత్రేయ ముహూర్తం ఉన్నటువంటి సమయంలో మనకున్నటువంటి అప్పుల్లో ఏ కొంత భాగము చెల్లించినా కూడా మిగతా అప్పుల్ని తీర్చుకోవడానికి కావలసినటువంటి మార్గాలు, అవకాశాలు లభిస్తాయి. ఈ మైత్రేయ ముహూర్తంను వరుసగా 3 సార్లు వినియోగించుకున్నట్లయితే తప్పక ఆ అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. ఈ మైత్రేయ ముహూర్తమును కేవలం అప్పులు తీర్చుకోవడానికి మాత్రమే కాకుండా గోల్డ్ లోన్స్, అలాగే ఇల్లు తీసుకునే ఉద్దేశంలో ఉన్నట్లయితే ఆ ఇంటికి సంబంధించినటువంటి చెల్లింపులు మొదలైనటువంటి వాటికి కూడా వినియోగించుకోవచ్చును. ఈ మైత్రేయ ముహూర్తమును వినియోగించుకుని మీకున్నటువంటి అప్పుల నుంచి విముక్తిని పొందుతారని ఆశిస్తూ thank you for watching our video.